జై బజరంగ్ బలి ఫ్రెండ్స్, మీరు తెలుగు జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. వృశ్చిక రాశివారు ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకోండి. ఈరోజు జూన్ 10 2025 మంగళవారం, జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష చతుర్దశి తేదీ, అనురాధ నక్షత్రంలో సిద్ధ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజీత్ ముహూర్త సమయం ఉదయం 11:53 నుండి మధ్యాహ్నం 12:49 వరకు ఉంటుంది. రాహుకాలం సమయం మధ్యాహ్నం 3:50 నుండి సాయంత్రం 5:34 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. సూర్యోదయ సమయం ఉదయం 5:23, సూర్యాస్తమయం సమయం సాయంత్రం 7:19. దిశాశూలంలో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈరోజు పొరపాటున కూడా ఉత్తర దిశలో ప్రయాణించవద్దు. వృశ్చిక రాశి వారలారా, ఈ రోజు ఇబ్బందులతో నిండి ఉంది. కుటుంబ సభ్యునికి నయం కాని వ్యాధి కారణంగా మీరు నిస్సహాయంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో భాగస్వామితో గడిపిన సమయం మీకు ఉపశమనం ఇస్తుంది. ఈ అతీంద్రియ క్షణాలు మీ కోరికలకు కొత్త మలుపునిస్తాయి మరియు జీవితంలో ముందుకు సాగడానికి మీకు బలాన్ని ఇస్తాయి. ఈ రోజు మీరు ఇతరుల నుండి సహాయం పొందే అవకాశముంది. ఆకర్షణ విషయానికి వస్తే, మీ అంతర్గత సౌందర్యం మీ బాహ్య సౌందర్యం కంటే అందరినీ ఎక్కువగా ఆకర్షిస్తుంది మరియు అందుకే అందరూ మీ సహవాసాన్ని ఇష్టపడతారు. ఈ సమయం ప్రేమ కోసం కేక్ మీద ఐసింగ్ లాంటిది. మీరు మీ వైపు నుండి కొన్ని ప్రయత్నాలు చేయాలి. ఈ రోజు మీకు శక్తివంతమైన రోజు అవుతుంది. మీకు కొన్ని పనికి సంబంధించి కొంత సమస్య ఉంటుంది. కానీ ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వ్యక్తులు బదిలీ కారణంగా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్లాల్సి రావచ్చు. మీరు సామాజిక రంగాలపై చాలా ఆసక్తి కలిగి ఉంటారు. మీరు స్నేహితులతో పార్టీ మొదలైనవి చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించాలి. పోటీ భావన మీ మనస్సులో ఉంటుంది. విద్యార్థులకు ఏదైనా పరీక్ష రాయడానికి ఇది మంచి రోజు. విజయం మీతోనే ఉంటుంది. నిపుణులకు ఇది మీ కార్యాలయంలో సానుకూల రోజు అవుతుంది. పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ రోజు జీతం పెంపునకు తగిన రోజు అని మీరు భావిస్తే, ఈ రోజు మీ ఉన్నతాధికారులతో మాట్లాడటానికి మంచి రోజు. కుటుంబంలోని వృద్ధ మహిళ నుండి మీకు డబ్బు రావచ్చు. ఇదంతా అకస్మాత్తుగా జరగవచ్చు. ఇలాంటివి జరుగుతాయని మీరు ఆశించరు. కష్టపడి పనిచేయడానికి భయపడకుండా లక్ష్యానికి పూర్తిగా అంకితభావంతో ఉండటం వల్ల మీకు విజయం లభిస్తుంది. మీరు విదేశీ యాత్రను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీ స్నేహితులలో ఒకరి నుండి మీకు మంచి భాగస్వామ్య ఆఫర్ రావచ్చు. ఈ ఆఫర్తో మీ ఆర్థిక పరిస్థితి బలపడే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించండి.
మీ మనస్సులోని అన్ని కోరికలు నెరవేరుతాయి. దేవునిపై కొంత ఓపిక మరియు విశ్వాసం కలిగి ఉండండి. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోండి. ఏదైనా పనిని తొందరగా పూర్తి చేయడానికి ప్రయత్నించడం హాని కలిగించవచ్చు. కుటుంబ ప్రయోజనాల కోసం మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి రావచ్చు. చాలా ఆలోచించిన తర్వాత తీసుకోవలసి ఉంటుంది. కొంతమంది ప్రస్తుతం మీ నిర్ణయంతో సంతోషంగా ఉండకపోవచ్చు. కాని త్వరలో వారు మీ జ్ఞానాన్ని చూస్తారు. విశ్వాసం కలిగి ఉండండి. గ్రహాల స్థానం మీ మార్గంలో ఒక పెద్ద అడ్డంకి రాబోతోందని చూపిస్తుంది. ఇది మీ ప్రేమ జీవితం మరియు కెరీర్ రెండింటినీ ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో మీరు మీ భాగస్వామి మాటలు మరియు మాటలకు భావోద్వేగ ప్రతిచర్యలు ఇవ్వకపోవడం ముఖ్యం. బదులుగా వారి ప్రతి సంజ్ఞను నిష్పాక్షికంగా గమనించండి. ఇది సరైన నిర్ణయాలు తీసుకోవడంలో మీకు సహాయపడుతుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ ప్రత్యేకత. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న స్నేహితుడితో లేదా సన్నిహితుడితో ఈరోజు ఏదైనా పంచుకోవాలనుకుంటారు. ఈరోజు మీ కోపం మరియు నిరాశ బయటపడనివ్వండి. మీరు మాట్లాడేటప్పుడు పరిష్కారం కనుగొనవచ్చు, కాని బహిరంగంగా మాట్లాడండి. రోజు చివరిలో మీకు కొన్ని షాకింగ్ వార్తలు రావచ్చు. కొన్ని రహస్యాలు మీకు దుఃఖం మరియు ఆందోళన కలిగిస్తున్నాయి. ఎవరి సహాయం అయినా సమస్య యొక్క మూలాన్ని చేరుకోవడానికి మీకు సహాయపడుతుంది. చాలా కాలం పాటు మీకు హాని కలిగించే చెడును నివారించండి. ఊహించని బహుమతి ఆర్థిక శ్రేయస్సును తెస్తుంది. దానిని తెలివిగా ఉపయోగించుకోండి. ఈరోజు మీరు మీ పనిని ఆనందదాయకంగా భావిస్తారు. మీరు తక్కువ ప్రయత్నిస్తారు కాని ఫలితం బాగుంటుంది. మీ స్నేహితులు మరియు ప్రియమైనవారు మీకు మంచి సలహా ఇస్తారు. మీ దృష్టిని కేంద్రీకరించి ప్రయత్నిస్తూ ఉండండి. మాట్లాడటం కంటే మౌనంగా ఉండటం మంచిది. ఎక్కువగా మాట్లాడే చాలామంది వ్యక్తులు ప్రపంచం ద్వారా మోసపోతారు. మీరు మీ ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి కష్టపడుతున్నారు. అది త్వరలో ఫలాలను ఇస్తుంది. మీ కెరీర్ ఈరోజు పూర్తిగా ప్రకాశవంతంగా ఉంటుంది మరియు మీ సామర్థ్యం మీకు ప్రతిచోటా గుర్తింపును పొందుతుంది. మీరు మీ ఆలోచనలు మరియు ప్రణాళికలను ఫోన్, ఇమెయిల్, చాట్ లేదా సోషల్ మీడియా ద్వారా పంచుకుంటారు. ఈ రోజు మీరు మీ పనిని ఆస్వాదిస్తున్నారు. ఈ దశలో మీరు ప్రయోజనం పొందుతారు, ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు వాతావరణం ఈ రోజు చాలా సానుకూలంగా ఉంటుంది. మీ జీవితం ఇప్పుడు సులభం అవుతుంది. ప్రజలు చెప్పేది వినండి. ప్రజలు దానిని ఇష్టపడతారు మరియు మీరు సరైన జ్ఞానాన్ని కూడా పొందుతారు. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి మరియు పూర్తి హృదయంతో ముందుకు సాగండి. దీనితో పాటు ఈ రోజు మీ శుభ దిశ తూర్పు. ఖచ్చితంగా ఈ రోజు తూర్పు దిశలో వెళ్ళండి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 3. ఈ రోజు ఒక బిచ్చగాడికి ఎర్రటి బట్టలు బహుమతిగా ఇవ్వండి. మీకు వివాహ ప్రతిపాదన వస్తుంది.